హాయ్ ఫ్రెండ్స్, చాలామందికి చీకటి అంటే భయం. కానీ హర్రర్ సినిమాలు చూడడానికి రెడీ అవుతుంటారు. మరికొందరికి అర్ధరాత్రి ఒంటరిగా ఇలాంటి మూవీస్ని చూడడానికి ఇష్టపడతారు. అలాంటి వారి కోసమే ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతున్న 12 బెస్ట్ హారర్ మూవీస్ లిస్ట్తో మీ ముందుకు వచ్చేసా. వీటిని చూస్తుంటే ఒకవైపు థ్రిల్లర్, మరోవైపు భయం గ్యారంటీ. ఇంతకీ ఈ సినిమాలేంటి, అవి ఏ ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ మూవీ వచ్చి మణిచిత్రతాలు. ఈ మూవీ 1993లో వచ్చింది. మనకు బాగా తెలిసిన చంద్రముఖి చిత్రానికి ఇది ఒరిజినల్. మలయాళంలో అప్పట్లో సెన్సేషనల్ క్రియేట్ చేసింది. ఇది అమెజాన్ ప్రైమ్ హాట్స్టార్లో అందుబాటులో ఉంది. ఈ మూవీని ఎవరైనా చూసిన వాళ్ళుంటే ఎలా ఉందో కామెంట్ చేయండి. నెక్స్ట్ మూవీ వచ్చి 13th B. ఈ మూవీ 2009లో వచ్చింది. ఇది డబ్బింగ్ సినిమా. ఓ ఇంట్లో జరిగే వింత సంఘటనల ఆధారంగా తీశారు. హాట్స్టార్లో ఇది కూడా తెలుగులోనే ఉంది. నెక్స్ట్ మూవీ వచ్చి అరుంధతి. ఈ మూవీ 2009లో వచ్చింది. స్వీటీ అనుష్క శెట్టి నటించిన తెలుగు హర్రర్ మూవీ ఇది. బొమ్మాలి అని అప్పట్లో అందరినీ భయపెట్టింది. అమెజాన్ ప్రైమ్ వీడియో ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతుంది. నెక్స్ట్ మూవీ వచ్చి బ్రహ్మయుగం. ఈ మూవీ 2024లో వచ్చింది. తెలుగులో డబ్బింగ్ అయిన మలయాళం హర్రర్ మూవీ ఇది. కేవలం 3 పాత్రలతో పాడుబడ్డ ఇంటిలో జరిగిన స్టోరీతో తీశారు. ఈ మూవీ సోనీ లైవ్లో స్ట్రీమింగ్ అవుతుంది. ఈ మూవీని ఎవరైనా చూడని వాళ్ళుంటే వెళ్ళి చూసేయండి. నెక్స్ట్ మూవీ వచ్చి పిజ్జా. ఈ మూవీ 2012లో వచ్చింది. విజయ్ సేతుపతికి స్టార్డమ్ తీసుకొచ్చిన సినిమా ఇది. పిజ్జా డెలివరీ చేయడానికి వెళ్ళిన ఓ వ్యక్తికి ఎదురైన వింత అనుభవాలే ఈ కథ. ఈ మూవీ హాట్స్టార్లో అందుబాటులో ఉంది. నెక్స్ట్ మూవీ వచ్చి భూతకాలం. ఈ మూవీ 2022లో వచ్చింది. దయ్యానికి ఏమాత్రం చూపించకుండా భయపెట్టిన సినిమా ఇది. మలయాళం సినిమానే కానీ తెలుగు డబ్బింగ్ సోనీ లైవ్లో స్ట్రీమింగ్ అవుతుంది. ఈ మూవీని ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూసేయండి. నెక్స్ట్ మూవీ వచ్చి మసూదా. ఈ మూవీ 2022లో వచ్చింది. అంచనాలు లేకుండా రిలీజ్ అయ్యి సెన్సేషనల్ క్రియేట్ చేసిన తెలుగు సినిమా ఇది. ఈ మూవీ ఆహాలో స్ట్రీమింగ్ అవుతుంది. ఈ మూవీని చూస్తే ప్యాంట్ తడిసిపోవడం గ్యారంటీ. నెక్స్ట్ మూవీ వచ్చి హౌస్ ఆఫ్ సీక్రెట్. ఈ మూవీ 2021లో వచ్చింది. ఇది 3 ఎపిసోడ్స్ ఉన్న డాక్యుమెంటరీ వెబ్ సిరీస్ ఇది. నిజ జీవిత సంఘటనలతో తీశారు. ఈ మూవీ నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతుంది. నెక్స్ట్ మూవీ వచ్చి తుంబాడ్. ఈ మూవీ 2018లో వచ్చింది. అత్యాశ మనిషికి ఎలా నాశనం చేస్తుందో అనే కాన్సెప్ట్కి హర్రర్ జోడించి తీశారు. ఈ సినిమా అమెజాన్ ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ అవుతుంది. ఈ మూవీని ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూసేయండి. నెక్స్ట్ మూవీ వచ్చి కౌన్. ఈ మూవీ 1999లో వచ్చింది. రామ్ గోపాల్ వర్మ తీసిన హిందీ సినిమా ఇది. డిఫరెంట్ సౌండ్స్తో తీసిన మూవీ ప్రస్తుతం యూట్యూబ్లోనే ఉంది. ఈ మూవీని యూట్యూబ్లో ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసేయండి.
నెక్స్ట్ మూవీ వచ్చి గృహం. ఈ మూవీ 2017లో వచ్చింది. సిద్ధార్థ్ నటించిన ఈ సినిమా వెన్నుతో వణుకు పుట్టించేలా భయపెడుతుంది. ఈ మూవీ జియో సినిమాతో పాటు యూట్యూబ్లోనూ తెలుగులో స్ట్రీమింగ్ అవుతుంది. ఈ మూవీని ఇంకా యూట్యూబ్లో చూడని వాళ్ళుంటే వెళ్ళి చూసేయండి. నెక్స్ట్ మూవీ వచ్చి డిమెంట్ కాలనీ. ఈ మూవీ 2015లో వచ్చింది. బంగ్లాలో జరిగే కథతో తీసిన క్రేజీ థ్రిల్లర్ మూవీ ఇది. ఈ మూవీ అమెజాన్ ప్రైమ్ ఓటీటీలో తెలుగులో స్ట్రీమింగ్ అవుతుంది. ఈ మూవీని ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూసేయండి.